హాయ్, హలో, నమస్తే. Welcome to RK communication city news. నేను మీ శివప్రసాద్. మనం ఇప్పుడు వైఎస్ఆర్సిపి రాష్ట్ర రైతు విభాగం వర్కింగ్ ప్రెసిడెంట్ గా ఎన్నికైన రఘురామ్ నాయుడు నివాసం వద్ద ఉన్నాం. రఘురామ్ నాయుడు నివాసం వద్ద పాత్రికేయుల సమావేశం మొదటిసారిగా రాష్ట్ర వర్కింగ్ రైతు విభాగానికి రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ గా ఎన్నికైన తర్వాత మొదటిసారిగా ఇక్కడ పాత్రికేయ సమావేశం అయితే ఏర్పాటు చేశారు. ఇక్కడ ప్రధానంగా వైఎస్ఆర్సిపి నుంచి ఈ రోజు అనుబంధ సంస్థల నాయకులతోటి అధినేత జగన్మోహన్ రెడ్డి తోటి మీటింగ్ అనంతరం ఈ రోజు ఉదయం విజయవాడలో అమరావతిలో మీటింగ్ అనంతరం తాడేపల్లి నివాసంలో మీటింగ్ అనంతరం ఆయన tadepalligudem వచ్చిన వెంటనే ఇక్కడ పెద్ద ఎత్తున నాయకులు కార్యకర్తలు వైఎస్ఆర్సీపీ నుంచి tadepalligudem నియోజకవర్గంతో పాటు ఇతర గ్రామాల నుంచి కూడా ఇక్కడికి పెద్ద స్థాయిలో నాయకులు కార్యకర్తలు అయితే ఆయన్ని అభినందించడానికి రావడం, ఇక్కడ బాణాసంచతో పాటు పూలు రకరకాల సత్కారాలతో ఆయన సత్కరించడం కూడా జరిగింది. అయితే రఘురామ్ నాయుడు మాట్లాడుతూ ప్రధానంగా రైతుల సమస్యల పైన అధినేత ఆదేశాలతోటి రైతులకు రావాల్సిన ఏదైతే ఇన్పుట్ సబ్సిడీలతో పాటు ఈ వరద ప్రభావిత ప్రాంతాల్లో మునక ప్రాంతాల్లో జరిగిన స్పీడ్ విత్తనాలు తదితర రైతులకు రావాల్సిన అన్ని కూడా ఏర్పాటు అయ్యేలాగా ఆయన కృషి చేస్తానంటూ కూడా చెప్పడం జరిగింది.
ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు, మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్ర రైతు విభాగానికి వర్కింగ్ ప్రెసిడెంట్గా నిన్న సాయంత్రం నన్ను నియమించడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారు ఇవాళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్న రైతు విభాగానికి సంబంధించిన కార్యకర్తలకి, అలాగే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి రైతులకు కూడా ఏ రకమైనటువంటి మనం మేలు చేయాలి, ఇవాళ రైతులకి మనం ఏ విధమైనటువంటి, ఇప్పుడు మన ప్రభుత్వం 5 ఏళ్ళు పరిపాలించినప్పుడు మనం ఏ విధంగా ఇన్పుట్ సబ్సిడీ కానీ, అలాగే ఆర్బీకే కేంద్రాలు కానీ, అలాగే ఇన్సూరెన్స్ స్కీమ్స్ కానీ, ఇలా వరదలు వచ్చిన సమయాల్లో ఇవాళ రైతు భరోసా కానీ ఏ విధంగా మనం ఇచ్చాం, అలాంటివి ఇప్పుడు ఎందుకు అమలు కావట్లేదు? ప్రభుత్వంలో కూటమి ప్రభుత్వం ఉంది. ఇవాళ మమ్మల్ని అడిగేది మీరు వాళ్ళని అడగాలి. మీరు ఇదివరకు కూడా మాతో మాట్లాడటం జరిగింది. ఇలా ముప్పు ప్రాంతాలు ఉన్నాయండి, ఈ ముప్పు ప్రాంతాలు కూడా చాలా దారుణంగా ఉంది. రైతు ఒకసారి పంట వేసాడు, పంట వేసి స్పీడ్ విత్తనాలు మళ్ళీ పెట్టారు, మళ్ళీ మళ్ళీ వచ్చి ముంపు వచ్చి మొత్తం పోయిందండి అని చెప్పారు. ఇదివరకు ఇలాగే 2 సార్లు ముంపు వచ్చినప్పుడు వరి పంటలు ఏదైతే పోయినాయో రెండో సాగు కింద మీకు మినప చేలు వేసుకోవటం జరిగింది. మినప చేలు కూడా పోయింది. అప్పుడు ప్రీమియంలు వచ్చినాయి, చాలామంది రైతులకు 30,000 అలా వచ్చినాయి. అలాగే రైతు భరోసా కేంద్ర ప్రభుత్వం కానీ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం కలిపి 13,000 రైతు భరోసా ఇవ్వటం జరిగింది. అలాగే మినప చేనులు పోతే 9,000 వరకు ఇవ్వటం జరిగింది. కాకపోతే అప్పుడు ప్రభుత్వం ఏదో విధంగా రైతును ఆదుకుంది. ఇవాళ 100 రోజులు ఇవాళ గడిచిపోయినాయి. రైతుకు వాళ్ళు ఇచ్చిన ప్రామిస్లో ఏది చేశారు? ఇప్పుడు రైతుకి 20,000, ప్రతి రైతు కుటుంబానికి 20,000 మీకు సహాయం చేస్తా అన్నారు. ఇప్పుడు వరకు అమలు జరిగిందా? ఇప్పుడు నానా కోజం నా కోజం సంబంధం లేకుండా ప్రతి రైతుకి సాగు చేసే, ఆక్వా సాగు చేసే ప్రతి రైతుకి రూపాయన్నర సబ్సిడీ ఇస్తా అన్నారు. అమలు జరిగిందా? మేము అడిగేది ఏంటంటే, ఇది రాజకీయాలు చేయటానికి మాట్లాడుతున్నా. మనం ఏదైతే చెప్పాం, ఏదైతే మీరు చెప్పిన మాటలకు ఆశపడి ఏదైతే ఈ రాష్ట్రంలో ఉన్న రైతులు మీకు ఓట్లేశారో, వాళ్ళు ఏదైతే ఓట్లేసి మిమ్మల్ని ఆదరించారో వాళ్ళని ఆదుకోమని మేము చెప్తాం. నేను ఎలక్షన్ ముందు ఈ నియోజకవర్గంలో తిరిగినప్పుడు ప్రతి కార్యకర్తకి చెప్పా, నీకు నేను అండగా ఉంటా, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అండగా ఉంటారు. జగన్మోహన్ రెడ్డి నిర్ణయాల ప్రకారం ఏదైతే అభ్యర్థిని నిలబెట్టారో ఆ అభ్యర్థిని గెలిపించే బాధ్యత మీది, నాది, మనందరిది అని చెప్పా. అదేవిధంగా తిరిగా, అదేవిధంగా పార్టీని బలోపేతం చేయటానికి, పార్టీ కార్యకర్తలను బలోపేతం చేయటానికి ఏదైతే పార్టీ ఇవాళ నష్టపోయిందో, ఎవరు ఊహించని విధంగా ఏమి జరిగిందో, ఎలా జరిగిందో, ఈ పరిణామాలు ఏమి జరిగినాయో అది పైన ఉన్న భగవంతుడికి తప్ప మాకెవరికి తెలవదు. ఏ కార్యకర్తను అడిగినా నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకే ఓటేశానని చెప్తున్నారు తప్ప, లేకపోతే ఈవీఎంలు చూస్తే ఈవీఎంలు ఏమో 20% ఛార్జ్ ఉండాలని ఒక మేధావి చెప్తాడు, ఐఏఎస్ చదివిన మేధావి. ఒక మేధావి చెప్తాడు అది 20-30% ఉండాలంటాడు. ఈవీఎంలు ఇంకో మేధావి చెప్తాడు 90% ఉందని చెప్తాడు. ఇవన్నీ అయోమయ పరిస్థితుల్లో ఉన్నా కూడా కార్యకర్తలు అధైర్యంలో ఉన్నారు, జగన్ని గుండెల్లో పెట్టుకున్నారు, వాళ్ళకి ధైర్యం నింపాలి. జగన్మోహన్ రెడ్డి ఏది ఆదేశాలు ఇచ్చినా, జగన్మోహన్ రెడ్డి ఏ నిర్ణయం తీసుకున్నా ఆ నిర్ణయాన్ని కష్టపడి కట్టుబడి పనిచేసేవాడే ఈ రఘురామ్. అంతేకాని ఇక్కడ రెండో చర్చ ఉంది. మీరందరూ అనుకోవచ్చు రఘురామ్ తిరుగుతున్నాడు, లేకపోతే రఘురామ్ ఒక వర్గాన్ని ఇక్కడ అభివృద్ధి చెందుతున్నాడని. నాది ఒకటే జెండా, వైఎస్ జగన్మోహన్ రెడ్డి నా ఎజెండా, వైఎస్ కాంగ్రెస్ పార్టీ నా జెండా, వైఎస్ జగన్మోహన్ రెడ్డి నాకు, మీకు, మా పార్టీ వాళ్ళందరికీ కూడా ఆయనే ప్రిన్సు, ఆయనే పార్టీ అధ్యక్షుడు.
అయితే తాడేపల్లిగూడెంలో విభేదాలు అంటూ ఏం లేవు, అందరూ కలిసి వైఎస్ఆర్సీపీని అధికారంలో తీసుకొచ్చేందుకు పనిచేస్తామని కూడా ఆయన చెబుతున్నమాట. చూస్తూనే ఉండండి RK communication city news.